Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. సుబ్బు జగదాత్రి కేదార్లకు దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక యామిని ఇలా అంటూ ఉంటుంది దాత్రిని, కావాలనే మీ పెళ్ళి ఆగిపోవాలని నిషి అలా చేసింది దాత్రి అని అంటుండగా, ఇక సిరి ఇలా అంటూ ఉంటుంది, నానమ్మని నాలుగు దెబ్బలు వెయ్యనీయాల్సింది, ఎందుకు ఆపావు అక్క అని అంటుండగా, తప్పు తెలియజేశానే తప్ప శిక్ష పడాలి అని నేను అనుకోలేదు నిషికి అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, ఇక యువరాజ్ జైల్లో ఉన్నా కూడా మా అక్క పెళ్ళి ఆపను అనే విషయాన్ని నిషి జీర్ణించుకోలేకపోతుంది అని కేదార్ అంటూ ఉండగా, ఇక సిరి ఇలా అంటూ ఉంటుంది, ఈ యొక్క విషయమే కాదు బావ, జగదాత్రి అక్క హ్యాపీగా ఉంటే నిషి అక్క అస్సలు ఓర్వదు, తన సుఖ సంతోషాలే తనకి కావాలి అని అంటూ ఉంటుంది సిరి దాత్రితో నిషిగుచి. ఇక యామిని ఇలా అంటూ ఉంటుంది, ఎల్లుండే పెళ్ళి, జాగ్రత్తగా ఉండండి నిషితో కాస్త అని యామిని జాగ్రత్తలు చెప్తూ ఉండగా, సుబ్బు ఇక దాత్రి కేదార్లకు గిఫ్ట్లని తీసుకొని వచ్చి చేతిలో పెడుతుంది. ఇక ఏంటి సుబ్బు ఇది అని దాత్రి అడుగుతుండగా, మీ పెళ్ళి మా చేతుల మీదుగా ఎలాగూ చేయలేకపోతున్నాం, కనీసం నగలైనా పెడతామంటే కౌశికి ఒప్పుకోవట్లేదు, అందుకని మా చిన్న చిరుకానుక అని సుబ్బు దాత్రితో అంటూ ఉంటుంది. ఇక ఓపెన్ చేసి చూసి దాత్రి కేదార్లు సంతోషపడుతూ ఉంటారు. ఇక యామిని ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఇప్పుడు దాత్రికి నువ్వే రింగ్స్ పెట్టాలి, ఇయర్ రింగ్స్ నీ చేతులతో దాత్రికి పెట్టాలి అని యామిని అంటుండగా, ఇక కేదార్ సిగ్గుపడుతూ దాత్రి వైపు చూస్తుండగా, ఇక దాత్రి ఆ రింగ్స్ని ఓపెన్ చేసి పెట్టండి అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది. ఇక ఆ ఒక చెవి రింగ్ని తీసుకొని దాత్రి కళ్ళలోకి చూస్తూ దాత్రి చెవికి పెట్టడానికి ట్రై చేస్తూ అలాగే నిల్చుండి ఉండిపోతాడు, స్టక్ అయిపోతాడు. ఇక ఇలా అంటుంటుంది సిరి, ఏంటి బావగారు చెవి రింగ్ పెట్టమంటూనే అలా స్ట్రక్ అయిపోయారు, రేపు పీటల మీద తాళైనా కడతారా, అలాగే చూస్తూ ఉండిపోతారా అని సిరి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక ఆగండి, మీరు వాళ్ళని ఎందుకు ఏడిపిస్తున్నారు, మా దాత్రి పెట్టుకుంటుందిలే బాబు అని సుబ్బు అంటుండగా, లేదు లేదు కేదారన్నయ్య ఇప్పుడు దాత్రికి రింగ్స్ పెట్టాల్సిందే అని యామిని గోలగోల చేయగా, ఇక పెట్టమన్నట్టు దాత్రి సైగ చేస్తుంది. ఇక కేదార్ దాత్రి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఇక ఇయర్ రింగ్స్ పెడుతూ ఉంటాడు. సరే దాత్రి ఇక మేం వెళ్ళొస్తాం అని యామిని సిరి సుబ్బు అంటుండగా, నానమ్మ ఎల్లుండి పెళ్లి వరకు మీరు ఇక్కడే ఉండొచ్చు కదా అని దాత్రి అంటుంటుంది. అమ్మో అక్క, నిషి ఆగడాలు చూస్తూ మీరు ఉండగలరేమో కానీ మేము ఉండలేం అని సిరి అనేస్తుంది. ఇక సుబ్బు నిషి యామిని సిరి నిషి గూర్చి ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరిపోతారు. ఇక వియ్యంకుల వాళ్ళు వెళ్ళిపోగానే వైజయంతి గట్టి గట్టిగా అరుస్తూ కౌశికి మీద లొల్లి పెడుతూ ఉంటుంది. ఏంటమ్మా కౌశికి, వియ్యంకుల వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందు గొడవ చేయడం ఇష్టం లేక ఇంతసేపు మౌనంగా ఉండిపోయాను. ఇక యువరాజ్ జైల్లో ఉంటే నువ్వు ఇంట్లో సంబరాలు చేస్తున్నావా? వాణ్ణి పట్టించుకునే లెక్కే లేదా? వాణ్ణి విడిపించే ప్రయత్నాలు చేయవా అని వైజయంతి కౌశికిని నిలదీస్తూ ఉండగా ఇక కౌశికి లేచి నిలబడి టీవీ ఆన్ చేస్తూ ఉంటుంది. ఇక నిషి, ఏంటి వదిన అత్తయ్య అంతలా మాట్లాడుతూ ఉంటే మీరేమో లేచి నిలబడి టీవీ పెడుతున్నారు అని అంటూ ఉంటుంది నిషి. ఇక టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ బ్రేకింగ్ న్యూస్లో ఇలా ప్లే అవుతూ ఉంటుంది. వజ్రపాటి కుటుంబీకుల మీద పోలీసుల దాడి, దౌర్జన్యంగా యువరాజ్ అరెస్ట్. అదేంటి అని అడిగిన యువరాజ్ అమ్మ అక్కలపై కూడా పోలీసుల దాడి, అక్రమంగా మరో పోలీస్ స్టేషన్లో దాచిన పోలీసులు, ఇక చిత్రహింసలు పెడుతున్న పోలీసులు అని న్యూస్ ప్లే అవుతూ ఉండగా దాత్రి కేదార్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక సుధాకర్ ఇలా అంటుంటాడు, ఈ వీడియో నీకెక్కడదమ్మా అని అంటూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది కౌశికి, జేడి తన పోలీస్ పవర్ని చూపిస్తే నేను నా మీడియా పవర్ని చూపించాను బాబాయ్, ఆ వీడియో రికార్డ్ చేసింది నేనే, ప్లే చేసింది నేనే అని కౌశికి అంటూ ఉండగా ఇక ఆ వీడియో మీకెక్కడిదే వదినా అని నిషి అడుగుతూ ఉంటుంది. ఇక దాత్రి తను కల్లారా చూసింది కాబట్టి వాళ్ళ మాటలేవి పట్టించుకోకుండా మైమర్చిపోయి ఇలా అనేస్తుంది, రింగుకున్న కెమెరా అని అనేస్తుంది. పోలీసులు మొత్తం చెక్ చేశారే కానీ రింగుకున్న కెమెరాని కనిపెట్టలేకపోయారు. రింగుకున్న కెమెరా ద్వారా ఇవన్నీ రికార్డ్ చేశారు అని అనేస్తుంది దాత్రి. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు దాత్రిని. ఇక కౌశికి, ఇదంతా నీకెలా తెలుసు దాత్రి, నువ్వు కూడా స్టేషన్కి రాలేదు కదా అని అంటుండగా ఒక్క నిమిషం సైలెంట్ అయిపోయి ఆ తర్వాత ఇలా అంటుంటుంది దాత్రి, మూమెంట్స్ అన్నీ కరెక్ట్గా తెలుస్తున్నాయి కదా వదిన, రింగ్ ద్వారానే కెమెరా పెడితే అలా తెలుస్తాయని గెస్ చేసి చెప్పాను అంతే అని దాత్రి మాట మారుస్తూ ఉంటుంది. అయినా మీరు చేసింది తప్పు వదిన, మీ అధికారాన్ని మీరు దుర్వినియోగం చేశారు అని అంటుండగా నా తమ్ముణ్ణి అన్యాయంగా అరెస్ట్ చేసి కొట్టడం కరెక్టా అని కౌశికి అరుస్తూ ఉంటుంది. ఇక దాత్రి, యువరాజ్ పైన పోలీసులే చెయ్యి వేశారని, పోలీసులే కొట్టారని మీరు చూసారా వదిన, చెప్పుడు మాటలు విని మళ్ళీ చెప్పడం కరెక్ట్ కాదు వదినా అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కేదార్ కూడా యువరాజ్ని కొట్టాల్సిన అవసరం పోలీసులకు లేదక్కా అని అంటుండగా ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఆగండమ్మి, మీరెందుకు వాళ్ళ తరపున మాట్లాడుతున్నారు? కౌశికి యువరాజ్ని విడిపించడానికి చేసే ప్రయత్నాల్లో మీరెందుకు అడ్డుపడుతున్నారు అని అంటుండగా ఇక దాత్రి, మేమేమీ అడ్డుపడట్లేదు, వదినకున్న రైట్స్ని దుర్వినియోగం చెయ్యొద్దని చెప్తున్నాం అంతే అని దాత్రి మాట మారుస్తూ ఉంటుంది. ఇక నా తమ్ముడు తప్పు చెయ్యలేదు కాబట్టే ఇలా చేశాను అని కౌశికి అంటూ యువరాజ్ని బయటికి తీసుకురావడానికి నేనేదైనా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక దాత్రి, తను తప్పు చేయలేదని మీరు నమ్మితే సరిపోదు కదా వదినా అని కౌశికి ని అంటూ ఉంటుంది దాత్రి. ఇక నేనే నమ్మాను, నా తమ్ముడు తప్పు చేయలేదు అంతే. ఇక ఆ జేడీకి నేనంటే ఏంటో చూపిస్తా అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక మీరు కొట్టిన దెబ్బకి వాళ్ళ మైండ్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి వదిన అని నిషి అంటూ ఉంటుంది. ఇక మీడియాలో ఈ న్యూస్ అంతా వైరల్ అయిపోతుంది. ఇక సాధు టీంకి పైనుండి ప్రెషర్స్ ఎక్కువ అవుతాయి. ఇక సాధు సార్ జేడీ కేడీలకి కాల్ చేస్తాడు. ఏంటి జేడీ, ఆ న్యూస్ ఏంటి? నిన్ను దాటుకొని కెమెరా లోపలికి రావడం ఏంటి? ఆ న్యూస్ అలా స్ప్రెడ్ అవ్వడం ఏంటి? నాకు పైనుండి ప్రెషర్ పెరిగిపోతుంది అని అంటూ ఉంటాడు సాధు సార్. ఇక సారీ సార్, కౌశికి వదిన గుచ్చి తెలిసి కూడా అంతా చెక్ చేసాం కానీ రింగ్లో కెమెరా పెట్టుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అని జేడీ అంటుండగా ఇక చెయ్యాలి జేడీ చేయాలి, ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న కాన్సిక్వెన్సెస్ ఎంత తీవ్రంగా ఉన్నాయో చూస్తున్నావు కదా, ఎన్ని ఎక్స్ప్లెనేషన్ కేడీ అని అంటుండగా నో సార్ అని కేడీ తప్పించుకుంటాడు. ఇక ఇలా అంటుంటాడు సాధు సార్. ఇక జేడీ ఫ్యామిలీ మెంబర్ టీం కాబట్టి కావాలనే తను ఇలా మిస్టేక్ చేసిందని బయట నాకు ప్రెషర్స్ పెరిగిపోతున్నాయి, కౌశికి తనకున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఇక కోర్టులో ఈ కేసు మూవ్ అయ్యేలా చేసింది, మనం యువరాజ్ని ఈరోజే కోర్టులో సబ్మిట్ చేయాలి అని అంటుండగా జేడీ సారీ సార్, అలా చేస్తే ఇక వెంటనే బెయిల్ తీసుకొని యువరాజ్ బయటికి వచ్చేస్తాడు. తర్వాత మీనన్ జాగ్రత్త పడిపోతాడు, యువరాజ్ అన్ని సాక్ష్యాలని తారుమారు చేసేస్తాడు అని దాత్రి అదే జేడీ అంటుండగా లేదు, పైనుండి ఇది ఆర్డర్స్ యువరాజ్ని కోర్టులో సబ్మిట్ చేయమని, ఇక నేనేం చేయలేను, మీరు ఆఫీస్కి బయలుదేరిపోండి, యువరాజ్ని కోర్టులో సబ్మిట్ చేయాలి అని అంటూ ఉంటాడు సాధు సార్. ఇక JD sir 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 1 minute, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, డ్యామేజ్ కంట్రోల్ చేసి యువరాజ్ని ఇంకొక 1 డే మన కస్టడీలో ఉంచుకోవడానికి మీనన్ని అరెస్ట్ చేయడానికి అని అంటూ ఉంటుంది జేడి. ఏంటా ప్లాన్ అని సాధు సార్ అడుగుతూ ఉండగా ఇక ప్లాన్ అంతా వివరిస్తూ ఉంటుంది జేడి. ఇక ఈ ప్లాన్ వర్కౌట్ అయితే సరి, కానీ లేదంటే ఇంకా కాన్సిక్వెన్సెస్ పెరిగిపోతాయి, పైగా మనకు చాలా రిమార్క్ పడిపోతుంది అని సాధు సార్ అంటుండగా లేదు సార్, నేను డైరెక్ట్గా ఇందులో ఇన్వాల్వ్ అయి ఏది జరగకుండా ప్లాన్ సక్సెస్ అయ్యేలా నేను చూసుకుంటాను సార్ అని జేడీ ప్రామిస్ చేస్తూ ఉంటుంది. ఓకే క్యారియన్ అని అంటూ ఉంటాడు సాధు సార్. దీనికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అని అంటూ ఉంటాడు సాధు సార్. ఇక మీరు ఆఫీస్కి బయలుదేరండి అని అంటూ ఉండగా ఓకే సార్ అని జేడీ అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారని తెలుసుకున్న కౌశికి మనసులో ఇలా అనుకుంటుంటుంది, అంటే నేను ఇచ్చిన జడక్కి జేడీ ఒక మెట్టు తగ్గిందన్నమాట అని అనుకుంటూ ఇక జేడీకి కౌశికి కాల్ చేస్తుంది. ఇక కేదార్ దగ్గరికి వెళ్ళి కౌశికి వదిన జేడీకి కాల్ చేస్తుంది అని అంటూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక చెప్పండి కౌశికి గారు, అయినా గుడ్ మూవ్, రింగ్లో hand camera, very good madam అని అంటూ ఉండగా ఇక నా తమ్ముడు నిర్దోషి అని నిరూపించడానికి నేను ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి జేడీతో. ఇక ఇలా అంటూ ఉంటుంది జేడీ, మీ తమ్ముడు మీ ఇంట్లో ఎలా ఉంటాడో కానీ బయట మాత్రం ఏం చేస్తున్నాడో మీకు తెలీదు అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఇప్పటికైనా నా తమ్ముడు నిర్దోషి అని విడిచిపెట్టండి, లేదంటే మీ కాన్సిక్వెన్సెస్ చాలా ఎదుర్కోవాల్సి వస్తుంటాయి అని కౌశికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి, నిన్ను అంత ఈజీగా వదిలిపెడతానా? యువరాజ్ బయటికి రావడంతో మొదలవ్వడు, మా పిన్ని మీద చేయి వేస్తావా, నన్ను అవమానిస్తావా, ఇంకా చూసుకుంటాను అని అంటూ ఉంటుంది జేడీతో కౌశికి. ఇక మేడం మీ తమ్ముడు తప్పు చేశాడు, ఇక తప్పు చేసిన వారిని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అని జేడీ అంటూ ఉంటుంది. ఇక పక్కకున్న కేడి పక్కనే కౌశికి మాట్లాడుతుందని గమనించి జేడీని అక్కడున్న పిల్లర్ పక్కకి తీసుకెళ్తాడు. ఇక కౌశికి కూడా తను పక్క నుండే మాట్లాడుతుంది అని అనుమానంతో టీవీ వాల్యూమ్ హై చేస్తూ మళ్ళీ లో చేస్తూ ఫోన్లో వాయిస్ని అబ్జర్వ్ చేసి బయట ఎవరైనా ఉన్నారా అని కౌశికి చెక్ చేస్తూ ఉంటుంది. కానీ అప్పటికే జేడీ కేడీ పిల్లర్ పక్కకి వెళ్ళిపోతారు. ఇక హలో మేడం ఉన్నారా అని జేడీ అడుగుతుండగా, వస్తున్నాను, మా తమ్ముణ్ణి రిలీజ్ చేసి తీసుకురావడానికి వస్తున్నాను అని జేడీతో అంటూ ఉంటుంది కౌశికి. ఓకే మేడం ఆఫీస్లో కలుద్దాం అని జేడీ అంటూ ఉంటుంది. ఇక కౌశికి పిన్ని బాబాయ్ నిషి అని అరవగా ఇక అందరూ కిందికి దిగి వస్తారు. ఇక యువరాజ్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారంట, మనం వెళ్ళి కోర్టుకి యువరాజ్తో సహా వెళ్దాం అని అంటుండగా నేనొస్తానమ్మి అని వైజయంతి అంటుండగా ఇక నిషి కూడా నేనొస్తాను అని అంటుండగా లేదు నువ్వు ఇంట్లోనే ఉండు నిషి, ఈ ఒక్కసారైనా నా మాట విను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక కోర్టుకి కమలాకర్ వైజయంతి కౌశికితో పాటు జేడీ కేడీ కూడా బయలుదేరుతారు. ఇంకా జేడీ కేడీ వేసిన ప్లాన్ ఏంటి, అందులో JD success అవుతుందా? యువరాజ్ని వన్ డే కస్టడీలో ఉంచుకోగలుగుతుందా? మీనన్ని అరెస్ట్ చేయగలుగుతుందా? ఇక పెళ్లి మహోత్సవం ఎలా ఉండబోతుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.